నమస్తే అండి అందరికీ. ఈ కనిపించే విగ్రహం శనీశ్వర విగ్రహం అండి. నాకు మన ఆంధ్రాలో ఎక్కడ కూడా పెద్ద శనీశ్వర విగ్రహం లేదండి. ఇది షిరిడి దగ్గరలో శని సింగనాపూర్ అని అక్కడ ఉందండి. అన్ని శనీశ్వరుల కన్నా అతి పెద్ద అయిన స్వామి ఈయన శనీశ్వర స్వామి. ఈ టెంపుల్కి వెళ్ళాలంటే షిరిడి వెళ్ళి షిరిడి నుంచి ఇంకొక 60 కిలోమీటర్ల లోపలికి వెళ్ళాలండి. అక్కడ షిరిడి వెళ్తే అక్కడి నుంచి మనకి లోకల్ వెహికల్స్ దొరికితే వెహికల్ పట్టుకుని వెళ్ళొచ్చు. ఈ స్వామివారి దర్శించుకుంటే దాదాపు మనకున్న శనీశ్వరుడు అంతా పోతుందని జనాల నమ్మకం. అందులో టెంపుల్కి అయితే ఫ్రీయే కానండి, అలా ఆయిల్ పోయాలి పైకి వెళ్ళాలనుకుంటే ఒక పర్సన్కి 500 రూపాయలండి. టూ మచ్ కాస్ట్ కదా. వన్ పర్సన్కి 500 రూపీస్ ఆయిల్ పోయడం పైకి వెళ్ళాలంటే. ఎందుకంటే ఈ స్వామివారికి అంత మహిమ గల శక్తి ఉందని జనాల నమ్మకం అండి. అదే నమ్మకంతో చాలామంది షిరిడి స్వామి దర్శనం చేసుకొని తర్వాత ఈ టెంపుల్కి వెళ్తుంటారండి. అన్ని శనీశ్వరుల కన్నా అతి పెద్ద అయిన రాజు అంటే ఈయన శనీశ్వరుడు మొత్తానికి, అందుకే అంత ఫేమస్ అండి. శని సింగనాపూర్ అంటే చాలామంది వెళ్తుంటారు. వెళ్ళి కంపల్సరీగా 500 రూపాయలు అమౌంట్ అని కాకపోయినా ఆ బిల్లు తీసుకొని వెళ్ళి ఆ స్వామివారికి తైలాభిషేకం చేస్తారండి. తైలాభిషేకం చేస్తే మంచి జరుగుతుందని, శని పోతుందని జనాల నమ్మకం. ఆ నమ్మకం ద్వారా వెళ్ళి ఆ శనీశ్వరుని మీద తైలం పోసి వస్తారండి. ఆ పోస్తున్నప్పుడు అందరూ కూడా ఒకటే నామం పోస్తారండి. గుడిలో వెళ్ళినప్పుడల్లా ఒకటే నామం, రామ్ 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 అని నామం చెప్పమని అక్కడ చెప్పారండి. మనకి తెలీదు, నేను వెళ్ళడం ఫస్ట్ టైం వెళ్ళాను. కానీ మా బావగారు వెళ్ళలేదు, ఇది సెకండ్ టైం థర్డ్ టైం చెప్పారు. కానీ నేనైతే ఫస్ట్ టైం ఆ శనీశ్వర టెంపుల్ దర్శనం చేసుకోవడం. అక్కడ తైలం పోసి తర్వాత నవధాన్యాలు కూడా పోసి ఒకటే నామం అండి, రామ్ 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 అనమన్నారండి. ఎందుకంటే అది మహారాష్ట్ర డిస్టిక్ వస్తుంది, అంతా హిందీ కదా, తెలుగు కాదు. శనీశ్వర సంబంధించిన టెంపుల్ అండి, శని సింగపూర్ అండి. ఎవరైనా షిరిడి వెళ్తే అటు వెళ్ళండి, ఆ స్వామివారి దర్శించుకుంటే మంచి జరుగుతుంది జనాల నమ్మకం. అదేవిధంగా మేము ఆ స్వామి దర్శించుకొని తైలం పోసి దండం పెట్టుకు వచ్చామండి. ఆ స్వామివారి ఆశీస్సులు మాకు ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఫైనల్గా రామ్ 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 రామ్.